జిల్లా దగ్గర తీవ్ర ఉత చోటు చేసుకుంది యువత పోరులో భాగంగా కలెక్టరేట్ ను వైసీపీ నాయకులు ముట్టడించారు రోడ్లకు అడ్డంగా ఉన్న బ్యారికేడ్లను తోసుకుంటూ ముందుకెళ్లారు కార్యకర్తలు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు ఫీజు బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు రాష్ట్రంలో ఉన్నటువంటి అలయన్స్ గవర్నమెంట్ విద్యార్థుల్ని యువకుల్ని ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రుల్ని ఏ స్థాయిలో మోసం చేస్తుందో ప్రజలందరికీ తెలియచేయడానికి నేడు అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది నేను అడుగుతా ఉన్నా అందరూ ఇంకా తల్లి ఫీజు రింబర్స్మెంట్ డబ్బులు ఇవ్వలేదు నిరుద్యోగ ప్రతి ఇవ్వలేదు అని చెప్పి మాట్లాడతాం డాక్టర్ గతంలో ఈ ప్రభుత్వంలో మంత్రిగా చేసి ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంటే ప్రజలకు మంచి జరుగుతుంది అన్నటువంటి ఆలోచనని దీదన్ చీఫ్ మినిస్టర్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో షేర్ చేసుకున్నటువంటి వ్యక్తిగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసం ప్రజల సంక్షేమం కోసం ప్రతి జిల్లాలో ఒక మెడికల్ కాలేజ్ మంజూరు చేసి ఐదు కంప్లీట్ చేసి ఒక టైం షెడ్యూల్ ఇరవై నాలుగు కాలేజ్ ఇరవై ఐదు కాలేజీ ఇరవై ఆరు కాలేజీ పెట్టుకుని పనులు సర్వేంగా జరుగుతున్నటువంటి సమయంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలయన్స్ గవర్నమెంట్ లో మా దగ్గర డబ్బులు లేవు మేము నిర్మాణం చేయలేమని చెప్పి పది మెడికల్ కాలేజీలు ప్రైవేట్ కి ఇచ్చేస్తాం అనడం అత్యంత దారుణమైనటువంటి విషయం అని నేను భావిస్తాను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మీరు అమరావతి నిర్మాణం చేస్తున్నామన్నారు అరవై ఏడు వేల కోట్లతో టెండర్లు పిలుస్తున్నామన్నారు నలభై వేల కోట్లు ఆల్రెడీ ఇప్పటికి అప్పులు తెచ్చారు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇస్తుందని చెప్తా ఉన్నారు ఏమండి మెడికల్ కాలేజీలు కట్టడానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఇవ్వడం లేదా ఏ మీరు ఎందుకు మెడికల్ కాలేజీల నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం గ్రాంట్లు ఎందుకు మీరు తీసుకోరు ఓ నాలుగు వేల కోట్లు పెడితే ఆ పది పదకొండు మెడికల్ కాలేజీలు కూడా పూర్తి అయిపోయేటటువంటి పరిస్థితి ఓ నాలుగు వేల కోట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పెట్టడానికి మీ కష్టం మీ దగ్గర డబ్బులు లేవు మీ దగ్గర బడ్జెట్ లేదు మీ సొంత మనుషులకి మీ సొంత సామాజిక వర్గానికి మీ సొంత పార్టీ మనుషులకి కేటాయించుకోవడానికి లేకపోతే వాళ్ళ అభివృద్ధి కోసం అని చెప్పి అరవై ఏడు వేల కోట్లు పెట్టి మీరు ఓ నగరాన్ని నిర్మించాలని మీరు ప్లాన్ చేస్తా ఉన్నారు ఏమిటి దారుణం నాకు అర్థం కాదు మా ఉత్తరాంధ్ర ముఖ్యమైనటువంటి నగరం విశాఖపట్నాన్ని తెగూ మర్చిపోయారు విశాఖపట్నంలో జరగాల్సిన పనులు సైతం ఆపేసి ఆ నిధులు మీరు మళ్లించుకుంటా ఉన్నారు కనీసం పేద ప్రజలకు అవసరమైనటువంటి మెడికల్ కాలేజీల నిర్మాణానికి డబ్బులు లేవన్నటువంటి మాట ఏమిటా మాట ఏమిటా గవర్నెన్స్ ఇంత అంత పెడసరి మాటలు ఆ వైద్య శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారు నాలుగు వేల కోట్లు పెట్టడానికి మీకు కష్టమండి అరవై డెబ్బై వేల కోట్లతో మీరు రోడ్లు బిల్డింగ్లు బొలేరలు పెట్టుకోవడానికి మీకు డబ్బులు ఉన్నాయి ఎంత ఆవేదన ఇది ప్రజలందరూ దీన్ని గమనించాలా రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి హయంలో పద్నాలుగు సంవత్సరాల హయాంలో ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజీ పెట్టినటువంటి దుస్థితి నుంచి మీరు బయటపడాలని నేను ఈ సందర్భంగా చంద్రబాబు గారికి ఇతర పలుకుతా ఉన్నాను ఇది ఒక గొప్ప అవకాశం ఖచ్చితంగా మీరు వాటిని ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నిర్మాణం చేసి ప్రజలకు అంకితం చేయాల్సినటువంటి అవసరాన్ని చంద్రబాబు గారికి అయితే నేను ఈ సందర్భంగా గుర్తు చేసే కూడా ఆయన చెప్తా ఉంటారు గత ప్రభుత్వ బకాయిలు ఉన్నాయి అందుకనే పెండింగ్ ఉన్నాయని చెప్పి చెప్తా ఉన్నారు ఏమండి నారా లోకేష్ గారు మీరు ఎవరినంటే మోసం చేస్తారు ఎవరికంటే అబద్దాలు చెప్తారు డిసెంబర్ వరకు ఉన్నటువంటి ఎవ్రీ డ్యూ మేము క్లియర్ చేశాం జనవరి ఫిబ్రవరి మార్చ్ అంటే లాస్ట్ క్వార్టర్ కి సంబంధించినటువంటి డ్యూ పెండింగ్ ఉంది పెండింగ్ ఉంటది మీ వల్లే అది కూడా పెండింగ్ ఎన్నికల కోడ్ వచ్చిందని ఎన్నికల కమిషన్ కంప్లైంట్ ఇప్పించి ఏ బిల్లు కూడా పే చేయకుండా విద్యార్థులను ఆ రోజు తల్లిదండ్రులు కూడా మోసం చేసినారు మీరు ఈ రోజేమో ఆ ఒక్క క్వార్టర్ డ్యూని చూపించి ఈ సంవత్సరం మొత్తం కూడా డ్యూ పెట్టి సుమారుగా నాలుగు వేల కోట్ల పైపు డ్యూ పెడతారా ఏం ప్రభుత్వం ఇది ఏం పరిపాలన ఇది తల్లిదండ్రులు రావేదని తెలియడం లేదు పిల్లలు కాలేజీకి రానివ్వడం లేదు కాలేజీలు వాళ్ళు ఫీజులు కట్టపోతే పరీక్షలు రాయినివ్వమని చెప్పి చెప్తా ఉన్నారు తల్లిదండ్రులు ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు మీ కార్యకర్తలు మీ నాయకులు చెప్తా ఉన్నారు ఏమిటండి మా ప్రభుత్వాన్ని తెచ్చుకొని తన్యాయం అయిపోయినామని చెప్పి మీ నాయకులు కార్యకర్తలు చెప్తున్నటువంటి కనీసం ఆవేదన విని తక్షణమే ఫీజు రీంబర్స్మెంట్ సంబంధించి బకాయిల్ని విడుదల చేయాలని నేనైతే డిమాండ్ చేస్తాను Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn